హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సీజనల్గా సరిపోయే ఒక కర్రీ చేసి చూపిస్తా. ఏంటో మీకు అర్థమై ఉంటుంది. మునక్కాయ లెగ్ పీసులతో చికెన్ కర్రీ చేసి చూపిస్తా. ఈ కర్రీ ఎండాకాలం అయితే ఇంకా వేడి చేసిద్ది, కానీ చలికాలం వానాకాలం అయితే కరెక్ట్గా సెట్ అయ్యే కూర ఈ కూర. ఎలా చేయాలి, ప్రిపరేషన్ ఏంటో చూపిస్తాను చూడండి. ఒక కేజీ chicken తీసుకున్నాను. దాంట్లో half K G curry, half K G leg pieces కొట్టించాను. దానికి సరిపడినంత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్స్ కారం, ఒక one and half tablespoon వరకు సాల్ట్ లేదా రుచికి తగినంత సాల్ట్ వేసుకొని, ఇదంతా ఈ డేషాలో సరిపోదు కాబట్టి వేరే డేషాకి చేంజ్ చేసుకొని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఎలా చేయాలి అంటే ఎలా స్మూత్గా చేయకూడదు, తాయి మసాజ్ చేయాలా. ఇవి టైస్ కదా, టైస్ లాగాకి టైస్ తాయి మసాజ్ చేసేసుకుంటే చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయి దీనికి. ఇప్పుడేమి అల్లం చిన్నపై పేస్ట్ వేయ అవసరం లేదు దీనికి. ఇలా మ్యాగ్నేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం షాజీరా వేసుకొని షాజీరా చిటపటమన్నాక ఆనియన్స్ పావు కేజీ వరకు ఆనియన్స్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. దాన్ని కూడా ఈ ఆయిల్లో వేసేసి ఉండలు లేకుండా కొంచెం పచ్చి వాసన పోయి నీరు శాతం తగ్గి ఉల్లిపాయలో ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం గోల్డెన్ ఎల్లిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతూ ఉన్నప్పటికీ ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలాకి ఇవన్నీ మనకి ఇంగ్రీడియంట్స్ కావాలి. చెక్క, లవంగాయ, జాపత్రి, అనాస పువ్వు, యాలకులు, మిరియాలు, ధనియాలు ఇవన్నీ కావాలి. వీటన్నిటిని పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి వాటర్ పోసుకుంటూ. అందులోకి కర్రీ చూసేస్తే కర్రీ కొంచెం ఫ్రై అయిపోయింది. మనం మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్న కర్రీని ఈ ఆనియన్స్ పేస్ట్లో వేసేసి ఈ onion paste అంతా కర్రీకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. కలిపేసి మూత పెట్టకూడదు. ఎందుకు మూత పెట్టకూడదు అంటే పచ్చి వాసన పోయిద్ది, అందుకని చెప్పేసి నీసు వాసన రాకుండా ఉండాలి అంటే కర్రీ వేసేసి ఆయిల్లో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా ఫ్రై చేస్తే పచ్చి వాసన పోయి నీసు వాసన పోయిద్ది. చూడండి, ఇలాగ వాటర్ అనేది ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవ్వాలి. ఆ తర్వాతే మనము మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసేసుకొని నేను మూత పెట్టేసేసాను. మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉడికించేసాను. ఉడికించిన తర్వాత మరలా మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయి ఉండిద్ది. చూడండి, నేను మూత పెట్టేసి పది నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలా చక్కగా ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా మసాలాలు, వాటన్నిటిని వాటర్ వేసుకుంటూ ఇట్లాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఈ కర్రీలో వేసేసి ఈ పేస్ట్ అంతా ఈ పీసెస్కి లెగ్ పీసెస్లకి పట్టేటట్లు కట్ మొత్తం కలుపుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత మూత తీసి ఒక ఫైవ్ పచ్చిమిర్చి చిలుకలుగా చేసుకొని వేయాలి. తర్వాత మూడు మునక్కాయలని ఇలా కట్ చేసుకొని పీసులు తీసేసేయాలి. నేను చిన్న సైజే కట్ చేశాను. మునక్కాయలు కనుక ముందే వేస్తే చిదురైపోతాయి, మొత్తం కలిసిపోయింది కూరలో. కూరలో తింటున్నప్పుడు కూడా పీసులుగా కొంచెం పుల్లలుగా తగిలేసి తినలేము. అందుకని చివర్లోకి ఈ స్టేజ్లోకి వేస్తే మునక్కాయలు చక్కగా ఉడుకుతాయి. ఆ మునక్కాయలో ఉన్న టేస్ట్ కూడా కర్రీ జ్యూస్లోకి వెళ్ళిపోయి చక్కగా మునక్కాయ టేస్ట్ తెలుసుద్ది. మునక్కాయల్లోకి మళ్ళీ మసాలా అంతా కూడా వెళ్ళి మునక్కాయలు చాలా బాగుంటాయి. ఈ స్టేజ్లో టమాటాని మూడు టమాటాలని గ్రేవీగా మిక్సీ వేసేసుకొని దాంట్లో వేసేసి కొన్ని నీళ్ళు యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసేయాలి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా మొత్తం పులుసు ముక్కలకి పట్టేటట్లు మొత్తం కలిపేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనిచ్చి ఒక్కసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడే చేసుకుంటే ముక్కలకు కూడా పట్టిద్ది. ఇలా ఉప్పు వేసేసి కలిపేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోను తీసి మళ్ళీ ఒక్కసారి జస్ట్ తిప్పుకొని మరలా మూత పెట్టేయాలి. మూత పెట్టేసేసి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అడుగంటుకోకుండా నీట్గా సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే ఐదు నిమిషాల తర్వాత చూ తీసి ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఇలా ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవుతుంది. ఏ నాన్ వెజ్ కర్రీ కైనా కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఆయిల్ అనేది పైకి సపరేట్ అయితేనే పీసెస్ కానీ చక్కగా ఉడికినట్లు కర్రీ కూడా సూపర్గా ఉండిద్ది. చూడండి, ఫైనల్గా నాకు కర్రీ ఇలా ఆయిల్ అంతా చక్కగా సపరేట్ అయిపోయి ఎక్కడ అడుగంటకుండా ఎంత చక్కగా ముక్క కూడా ఉడికిపోయిందంటే అంత చక్కగా ఉడికిపోయింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఆ మసాలాతో ఇప్పుడు నేను ప్రిపేర్ చేసి ఉంచాను కదా మసాలా, ఆ మసాలాతోనే ఈ ములక్కాయ చికెన్కి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దింపేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. ములక్కాయలు అయితే తినని వాళ్ళు కూడా ఇలా చికెన్ ములక్కాయలో వేసుకొని తి ఇస్తే చక్కగా తినేస్తారు. చూడండి, జాయింట్స్ కూడా ఎంత చక్కగా ఉడికిపోయినాయో, ఎక్కడ పచ్చిదనం ఉండదు, లోపల కంట ముక్క ఉడికిపోయిద్ది, ములక్కాయలకు కూడా చక్కగా మసాలా పట్టిద్ది. Thank you.